హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను నువ్వుపప్పుతో చిక్కీ చేస్తున్నానండి. చిక్కీని ఉండలు కూడా తయారు చేశాను. తయారు చేసే విధానం చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. డబ్బా చల్లారాక డబ్బాలో వేసుకుంటే ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. తయారు చేసే విధానం చూపిస్తాను. చిక్కీ చేస్తాను అన్నాను కదండి, దానికోసం నువ్వులు కప్పు కప్పున్నర వేసుకుంటున్నానండి. మీడియం హీట్లోని ఫ్రై చేసుకుందాం. మంట పెద్దగా పెట్టేస్తే మాడిపోతాయండి. చిన్న మీడియం మంట మీద ఫ్రై చేసుకోవాలి. నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుందండి. ఎముకలు ఉక్కులా ఉంటాయి. వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. స్త్రీ ఆడవాళ్ళలోని హార్మోన్ సమస్యలు కూడా కంట్రోల్ చేస్తుందండి. ముఖ్యంగా ఈ చలికాలం ఎక్కువగా నువ్వులు తింటే ఒంటికి చాలా మంచిదండి. ఈ సీజన్ అని కాదు, ఎప్పుడైనా సరే రోజుకొక నువ్వుల లడ్డు, నువ్వులు చిక్కి తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎక్కువ కాల్షియం అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు అందరికీ ఊరికనే లేడీస్కే కాదు, జెంట్స్ ఎవరికైనా పిల్లలకైనా ఈ నొప్పులు, ఎముకలు అన్నీ వీక్ అయిపోవటం అది ఉంటుంది కదా, అటువంటి సమస్యలకి అన్నీ ఇది చెక్ పెడుతుందండి. నువ్వు రక్తంలో గ్లూకోజ్ స్థాయిని కూడా నియంత్రిస్తుంది. నువ్వులు రోజు తినటం చాలా మంచిది ఆరోగ్యానికి. మన పెద్దవాళ్ళు చెప్తే మనం ఏమి పెద్దగా పట్టించుకోం, కానీ పూర్వకాలంలో ఎక్కువగా నువ్వుల నూనె, నువ్వులతో చేసుకునేవే ఎక్కువ తినేవాళ్ళు. ఈ పచ్చి నువ్వులు కూడా నములుతూ ఉంటే దంత సమస్యలు అవి కూడా ఉండవంటుంటారండి. కలర్ మారింది చూసారా? ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు వేరుశెనగ పలుకులు కూడా ఒక అరకప్పు వేసుకుంటున్నానండి. మొత్తం మనకి మెజర్మెంట్ రెండు కప్పులు వాడినట్లు. ఇవి కూడా చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటాను. వేరుశనగల్లోని ప్రోటీన్ ఎక్కువ ఉంటుందండి, రిచ్ ప్రోటీన్ ఉంటుంది, పీచు పదార్థం కూడా ఉంటుంది. వేరుశనగలు కూడా ఫ్రై అయిపోయండి. ప్లేట్లోకి తీసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే నువ్వులు పల్లీలు తీసుకున్నామో రెండు కప్పులండి నువ్వులు పల్లీలు కలిపి రెండు కప్పులు బెల్లం వేసుకుంటున్నాను. వాటర్ కొద్దిగా వేసుకుంటున్నానండి, ఒక టీ కప్పు వాటరు. బాగా బెల్లం కరగనిద్దాం. ఈలోపు మనం ప్లేట్కి కొంచెం నెయ్యి అప్లై చేసి రెడీగా ప్లేట్ పక్కన పెట్టుకుందాం. ప్లేట్ నీట్గా నెయ్యితో అప్లై చేశాను. మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చానండి. ఈ చిక్కీలకి వాటికి గట్టి బెల్లం తీసుకోవాలండి. ఇలా ఉంటుందండి గట్టిగా, ఇలాంటివి తీసుకుంటేనే చిక్కీ బాగా వస్తుంది. బెల్లం కరిగిందండి, కొంచెం వడకట్టేసుకుందాము. బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, వడకట్టేసుకున్నానండి. డస్ట్ ఏమీ లేదు. మళ్ళీ వేసుకుంటున్నాను గిన్నెలోకి. ఇప్పుడు పాకం నానిద్దాము. ఈలోపు పలుకుల్ని నీట్గా క్లీన్ చేసుకోండి. మరీ ఎక్కువ తొక్కలు తీసేయకండి. తొక్కల్లో కూడా మంచి ప్రోటీన్ మినరల్స్ అన్నీ ఉంటాయి. ఇవి లైట్గా గ్రైండ్ చేస్తానండి కచ్చపచ్చగా. ఇదిగోండి, ఇలాగా చిన్న ముక్కలు వచ్చేలాగా దంచుకున్నాను. పాకం చూద్దామండి, వచ్చింది లేదా చూద్దాము. కొంచెం చల్లారనిద్దాం. ఇంకా రావాలండి, ఇలా జిగురులా ఉండకూడదు, గట్టిగా ఉండాలి. ఇదిగోండి, ఇంకా రావాలి. చూద్దామండి పాకం వచ్చిందేమో. ఇంకా కొంచెం రావాలండి, కొంచెం తీగలా వస్తుంది, ఇంకొంచెం రావాలి, గట్టిగా రావాలండి.
ఈలోపు నువ్వులుని వేరుశెనగ పలుకులు కలిపేశానండి ఒక గిన్నెలోకి, పక్కన పెట్టుకుందాం. మళ్ళీ చూద్దామండి. వేసుకున్నాను గిన్నెలో, కొద్దిగా చల్లారనిద్దాం. ఇదిగోండి, ఇలా సౌండ్ రావాలండి, ఇలా సౌండ్ రావాలి. విరిపినప్పుడు కూడా గట్టిగా విరగాలి. ఇగో చూసారా, ఇలా ఇలా సౌండ్ రావాలి. అయిపోయిందండి పాకం. మీకు మళ్ళీ ఇంకోసారి చూపిస్తానండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి తెలియాలి కదా. ఇదిగోండి పాకం వేసాను గిన్నెలో, కొంచెం చల్లారింది. ఇదిగో చూసారండి, ఇదిగోండి ఇలా చూసారా ముక్కలు ఎలా ఇరుగుతుందో, ఇలా ముక్క ముక్కలు ఎలా ఇరగాలి. రెడీ అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఆ నువ్వుపప్పు పల్లీలు కలిపేసుకుందాం. ఇది కలిపేసుకుందాం. బాగా ఈ పాకం అంతా పట్టేలా కలిపేసుకోవాలి. ఒక అర స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి, మంచి షైనింగ్ వస్తుంది. అంతా కలిపి పట్టేలాగా కలిపేసుకుందాం. వెంట వెంటనే ప్లేట్లో వేసుకోవాలండి, ఇప్పుడు టైం ఎక్కువ ఉండదు. స్టవ్ ఆపేసానండి, ప్లేట్ పెట్టుకుంటున్నాను. ఈ ప్లేట్లో మనం తయారు చేసుకున్న నువ్వుల మిక్స్చర్ని వేసేసుకోవాలి. గిన్నెకి కొంచెం నెయ్యి రాసుకున్నాను. దీంతో ఇలాగా అదిమి కరెక్ట్గా షేప్ వచ్చేలాగా తయారు చేసుకోవాలి. ఇలాగా కొన్ని మనం ఇలా లడ్డూల్లా కూడా చేసుకోవచ్చండి. చేయి తడుపుకొని ఇలా అంటే కొంచెం వేడిగా ఉంటుంది, జాగ్రత్త. ఇలా వస్తాయండి. ఇలా కూడా తయారు చేసుకుందాం. చెక్కీలు కూడా తయారు చేశాను. ఇదిగోండి ఇలా తీసుకున్నాను కదా, వేడి ఉంటుంది, చేయి తడుపుకోవాలి. కాకపోతే కడుక్కొని ఫాస్ట్గా మీకు ఇంకా ఈజీగా చేసుకోవడానికి కవర్లో పెట్టానండి. కవర్లో పెట్టి మనం కొంచెం వేడి తగ్గుతుంది కదా, ఇలా ఇలా అనేసుకోవటమే. ఇదిగోండి ఇలా అన్నీ చేసుకుందాం. ఇంకా ఈజీ పద్ధతిలోని స్పూన్ ఉంది కదండి, స్పూన్ మీదే ఇలా అంటే చేయి కాలుతుంది కదా, మనం ఇలా ఇలా అనుకుంటే ఉండలా వచ్చేస్తుంది. ఇదిగోండి చిక్కీ ఉండలు, ఈ పీసులు అండి. ఇదిగోండి ఇలా రెడీ చేసుకు ఇది అంతా ఫాస్ట్ ఫాస్ట్గా తయారు చేసుకునే ప్రాసెస్ అండి. కొంచెం లేట్ అయినా గట్టిపడిపోద్ది. ఈ ముక్కలు నేను కట్ చేసేలోపు గట్టిగా అయిపోయిందండి. ఇదిగోండి రెడీ అయిపోయి నువ్వు పప్పుతో చేసుకునే చిక్కీలు, హెల్దీ హెల్దీగా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే చిక్కీలు. నేను చేసిన మిస్టేక్ కూడా చెప్పాలి కదండి మీకు. నేను ప్లేట్లో వేసి తీసే లోపే, కట్ చేసే లోపే ఆరిపోయండి, అందుకనే ముక్కలు ఇలా వచ్చాయి. మీరు మాత్రం అలాగా చేయకుండా వెంట వెంటనే కట్ చేసుకోండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో చూసారా. తిన్ అలా కరాలు మన నన్ను తినేటప్పుడు. Okay, thank you.